రోజుకి చేరుకున్నాము. మొత్తము పోషణ పక్షం జరుపుకుంటున్న ఈ రోజుల్లో చివరి రోజు. అయితే మనకి ఆల్రెడీ పోషణ అభియాన్ జరిగింది. తర్వాత ఇది 15 రోజులు పోషణ పక్షం అంటే, ఈ పక్షం రోజుల్లో మనం ఏం చేస్తామంటే, ఆల్రెడీ ఇదివరకు మనం చెప్పే ఉంటాము. ఇప్పుడు వాళ్ళు బిహేవియర్స్లో వాళ్ళ ఇంట్లో ఇటువంటి మనం చెప్పిన ఆహారాలు మొదలెట్టారా లేదా? ఎంతమంది పోయినసారి మనం చెప్పాం కదా, నెలైందా మనం మాట్లాడుకొని ఇక్కడ ఫ్రంట్ లైన్ వారియర్స్ వచ్చారు కదా. సో ఇక్కడ మనం ఏంటంటే ప్రతి ఒక్క బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని రకాల ఆహార పదార్థాలు తినాలి, బాగా పెరగాలి చేయాలంటే ఇంకొన్ని రకాల పదార్థాలు తినాలి. అలాగే ఆరోగ్యంగా ఉండాలి, జబ్బులు రాకుండా ఉండాలంటే కొన్ని రకాల పదార్థాలు తినాలి. మీకు క్లుప్తంగా చెప్తాను. మంచి శక్తి కావాలి, పొద్దున్న లేచి మనం పని చేసుకోవాలి, శక్తివంతంగా ఉంటేనే మనం పని చేసుకోగలం. అటువంటి శక్తి కావాలంటే ధాన్యాలు తినాలి, చిరుధాన్యాలు, ధాన్యాలు. మేమేం చెప్తున్నామంటే 2-3 రకాల ధాన్యాలు కలిపి తింటే ఒక దాంట్లో లేని పోషకం ఇంకో దాంట్లో ఉంటుంది. అట్లా ధాన్యాలు కలుపుకొని తినాలి. చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు పెరిగేదాకా మనకి పెరుగుదల కావాలంటే పాలు, పాల సంబంధాలు, గుడ్డు, గుడ్డు సంబంధాలు మరియు మాంసము అలాంటివి తినాలి. ఇవన్నీ పెరుగుదలను కాపాడేటువంటి ఆహార పదార్థాలు. అలాగే చివరగా మనకి రక్షణ కావాలి, జబ్బుల నుంచి మనకి రక్షణ, దగ్గు, జలుబు లాంటివి చిన్న చిన్న వాటికి కూడా ఇబ్బంది పడుతుంటారు. అటువంటి జబ్బుల నుంచి రక్షణ కావాలంటే పసుపచ్చ నారింజ పండ్లు, పచ్చని ఆకుకూరలు తినాలి. ఇవి గనక మనం పాటించామనుకో మనకి ఎటువంటి జబ్బులు రావు. మనం తినే ఆహారం మన థాలీలో పంచరంగులు ఉండాలన్నమాట. గ్రీన్, రెడ్, ఎల్లో అట్లా కలరిష్గా ఉంటే పళ్ళెము. అన్నం తక్కువ తినండి, ధాన్యం తక్కువ ఉన్నా చాలు. ఈ కూరగాయలు ఖచ్చితంగా రోజు మొత్తంలో ఒక పండు, పూరెస్ట్ ఆఫ్ the poor అరటిపండు అన్నిటికంటే చాలా చౌకైన పండు. అది అరటిపండులో ఉండే ఒక రకమైన దాన్ని తొక్కు కింద ఉంటుంది అనమాట ఆ భాగంలో. అది ఎంత హెల్త్కి మంచిదంటే అన్ని జీర్ణశక్తికి పనికొస్తుంది. అందులో ఉండే కొన్ని జలుబు అని తినకపోవడం, ఇంకోటి ఇంకోటి అని తినకపోవడం వల్ల మన పిల్లల్లో కొన్ని రకాల పోషకాలు ఇవ్వకుండానే వదిలిపెట్టేసినట్టు. అందుకనే ఏ సీజన్లో వచ్చే పండ్లు ఆ సీజన్లో తప్పకుండా తినాలి. ఇంకోటి చాలా రకాల వంటకాలు ఇక్కడ చేసుకొచ్చారు. ఇవి మీరు ఆచరణ రోజు తేవాలి. మీరు రోజు రొట్టెలు చేస్తూనే ఉంటారు కదా, రొట్టెలు ఆకుకూర వేస్తున్నారా? వేస్తున్నారా ఆకూర?
వేసుకుంటున్నా మనులు.
ఏదో ఒక ఆకుకూర, లేదు లేకపోతే మునగాకనే వేయచ్చు. మొన్న ఒక అమ్మాయి మునగాకు ఊరగాయ చేసుకొచ్చి ఇచ్చింది. చింతపండు తొక్కు ఉంటుంది కదా మీ దగ్గర, చింతకాయ తొక్కు చేస్తారు కదా, దాంట్లోనే మునగాకు కూడా ఫ్రై చేసి కలిపింది. ఎక్సలెంట్గా ఉంది. ఆ మునగాకులు ఉండే వగరు, చింతకాయ తొక్కులో ఉండేది కలిసి అది ఎట్లో ఉంటుంది.